హరే కృష్ణ జై శ్రీరామ్ జయ గోవింద ఇవాళ మాకు ఇందాకే తెలిసిన వార్త ఏమిటంటే వాడు ఎవడో జేఈఓ రాజశేఖర బాబు అని తెలిసింది తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తాడంట వాడు అంటున్నాను ఫీల్ అవ్వకండి నీతి లేని వాడు ఎవడైనా వాడు అంటాం వాడు పనిచేసేది హిందూ దేవుళ్ళ పేర్లతో సర్టిఫికేట్లో హిందూ ఉండి పనిచేసేది వెంకటేశ్వరం దగ్గర తినేది వెంకటేశ్వర సొమ్ము హిందువులు ఉండీల్లో వేస్తే వాడు బతుకుతున్నాడు వాడు వెళ్ళేది ఎక్కడికి ఓ ఎండిపోయిన శవం చర్చికి వెళ్తున్నాడంట అంట అలాంటి దరిద్రులు చాలామంది ఉన్నారు నీతి లేని దరిద్రులు వాళ్ళ దేవుడు గాడ్ అనుకుంటే అందరికంటే శక్తివంతుడు అనుకుంటే వీళ్ళ కూరు కూడా పెట్టలేని దరిద్రుని వాళ్ళు యాక్సెప్ట్ చేశారని వాళ్ళు ఒప్పుకున్నట్టే వాడు చర్చికి వెళ్తూ టీటీల్లో పనిచేస్తున్నాడంటే ఈ యాక్సెప్ట్ సెల్ఫ్ యాజ్ దేర్ గాడ్ సోకాల్డ్ గాడ్ ఈజ్ అన్ఫిట్ వాడు చవటాన్ని ఒప్పుకున్నట్టే కాబట్టి టీటీలో పనిచేస్తూ చర్చికి వెళ్ళే వాళ్ళందరూ చర్చిని విడిచిపెట్టండి మాకు ఈ చర్చ లేకుండా చేయండి లేదు చక్కగా టీటీడీ వదిలేదు మీరు నీతి లేని దరిద్రులు కాబట్టి మీరు చచ్చబెట్లో వెంకటేశ్వర రాంబాబు పేరు పెట్టుకుంటారు చచ్చిపెట్లో హిందూ ఉంటుంది కులం వాడుకుంటారు రిజర్వేషన్ వాడుకుంటారు అన్నీ వాడుకుంటూ అంటే తినేదింటి కోసం పాడేది తెలుసు కదండి కాబట్టి అలాంటి దరిద్రులంతా టీటీ వదింది లేదా భూమిని వదిలి ఇంకా మంచిది పరత్మాతకి జై జై గోవింద్